Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో నెలకొన్న రాజకీయ సంక్షోభ ప్రభావం భారతీయ కంపెనీలపై పడుతోంది. బంగ్లాదేశ్లో 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా రిజర్వేషన్లపై తీవ్రస్థాయిలో ముదిరిన తిరుగుబాటుతో దేశం విడిచారు. దీంతో భారత్కు చెందిన పలు బహుళజాతి సంస్థలు ఇరకాటంలో పడ్డాయి. రాజకీయ సంక్షోభం, కార్యకలాపాల నిర్వహణ సహా ఇతర కారణాలతో ఆయా కంపెనీల వ్యాపారాలు ప్రభావితం అవుతున్నాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మూడు వైపులా భారత్తో సరిహద్దును కలిగిన పొరుగు దేశంగా బంగ్లాదేశ్తో పలు ఎంఎన్సీ కంపెనీలు వ్యాపారాలు నిర్వహిస్తున్నాయి. వాటిలో ఎఫ్ఎంసీజీ దిగ్గజం మారికో బంగ్లాదేశ్లో మంచి వ్యాపారం నిర్వహిస్తుంది. కంపెనీకి చెందిన హెయిర్ కేర్ బ్రాండ్లు నిహార్, పారాషూట్ కాకుండా Marico Livon, men hair care brand Beardo, edible oil brand Saffola Active ఉత్పత్తులను ఆ దేశ మార్కెట్లో విక్రయిస్తుంది. గత ఆర్థిక సంవత్సరం కంపెనీ బంగ్లాదేశ్లో 1413.6 కోట్ల ఆదాయం నమోదు చేసింది. మారికోకు బంగ్లాదేశ్ మార్కెట్ కీలకంగా ఉంది. ఎక్కువ లాభదాయకత కలిగి ఉంది. బంగ్లా మార్కెట్లో మారికోకు గణనీయమైన ఆస్తులు ఉన్నాయి. దాని వార్షిక నివేదిక ప్రకారం మారికో బంగ్లాదేశ్ 31 మార్చి 2023 నాటికి 167 కోట్ల విలువైన ప్రస్తుత ఆస్తులను కలిగి ఉంది. మరో ఎఫ్ఎంసీజీ కంపెనీ డాబర్ ఇండియా కూడా బంగ్లాదేశ్ మార్కెట్ నుంచి 1% వ్యాపారాన్ని నిర్వహిస్తోంది. ఈ కంపెనీ బంగ్లాదేశ్లో తన hair oil brand Vatika, Odonil freshener లాంటి వాటిని విక్రయిస్తోంది. డాబర్ ఇండియాకు ఆ దేశంలో సొంతంగా తయారీ ప్లాంట్ కూడా ఉంది. మరో భారతీయ కంపెనీ అదానీ గ్రూప్ సైతం బంగ్లాలో సింగపూర్కు చెందిన విల్మార్ భాగస్వామ్యంతో వ్యాపారాన్ని నిర్వహిస్తోంది. వంట నూనె బ్రాండ్ ఉత్పత్తిని విక్రయిస్తోంది. అలాగే ఢాకా కేంద్రంగా ఉన్న ఆవాల నూనె, రూపచంద, పామాయిల్ బ్రాండ్, మీజిన్ లాంటి బ్రాండ్ల మార్కెటింగ్ కార్యకలాపాలను చూస్తోంది. దీంతో పాటే Adani Wilmar Fortune brand, Kings sunflower oil ను విక్రయిస్తోంది. బంగ్లాదేశ్లో సంస్థ 16,000 కోట్ల మార్కెట్ను కలిగి ఉంది. అదానీ గ్రూప్కే చెందిన అదానీ పవర్ కూడా బంగ్లాదేశ్లో మెరుగైన వ్యాపారం నిర్వహిస్తుంది. జార్ఖండ్ నుంచి బంగ్లాదేశ్ గ్రిడ్కు అనుసంధానం కలిగిన 400 kV dedicated transmission system ద్వారా 25 ఏళ్లకు 1496 మెగావాట్ల సామర్థ్యం కలిగిన విద్యుత్ను సరఫరా చేస్తుంది. తాజాగా బంగ్లాదేశ్పై అదానీ రూపంలో పిడుగుపడిందని చెప్పవచ్చు. విద్యుత్ సంక్షోభం నానాటికి తీవ్రమవుతున్న తరుణంలో అదానీ గ్రూప్ ఆ దేశానికి హెచ్చరికలు పంపించడం గమనార్హం. ఇంధన కొరతను తీర్చుకునేందుకు చేస్తున్న అప్పులు తాత్కాలిక ప్రభుత్వానికి మోయలేని భారంగా మారాయి. భారత్కు చెందిన దిగ్గజ పారిశ్రామికవేత్తగా గౌతమ్ అదానీ నేతృత్వంలోని అదానీ గ్రూప్కు బంగ్లాదేశ్ ఏకంగా $500 మిలియన్ అంటే భారత కరెన్సీలో 4,000 కోట్లకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ అంశంపై తాజాగా ఆ దేశాన్ని అదానీ గ్రూప్ హెచ్చరించింది. వెంటనే చెల్లించాలని స్పష్టం చేసింది.